అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదర సోదరిమణులారా, షిఫా అంటే దానికి అర్థము స్వస్థత. ఎందులో ఉంది? ఖురాన్ గ్రంథాన్ని పఠిస్తే రెండు వస్తువులలో అల్లాహ్ నేను స్వస్థతను ప్రసాదించానని చెప్పారు. సూర్య యూనుస్ 10వ అధ్యాయంలో 57వ వాక్యంలో ఖురాన్ గ్రంథాన్ని అల్లాహ్ తబారకుతాలా షిఫా అన్నారు. మరియు అదేవిధంగా సూర్య నహల్ 16వ అధ్యాయంలో 69వ వాక్యంలో అల్లాహ్ తేనెను కూడా స్వస్థత అని పేర్కొన్నారు. అంటే మనం తేనె త్రాగటం వలన, తినటం వలన స్వస్థత మనం పొందుతాము, అల్హమ్దులిల్లా. మరియు ఖురాన్ గ్రంథంలో షిఫా స్వస్థత ఉంది. దాన్ని చదివి మనం మన హృదయాల్లో ఉన్న వ్యాధుల నుంచి మనం స్వస్థత పొందాలి. కానీ మన సమాజంలో అనేకులు తేనె తింటున్నారు, స్వస్థత పొందుతున్నారు. కానీ ఖురాన్ గ్రంథాన్ని చదవకుండా మెడలో తాయితులాగా కట్టేసి స్వస్థత పొందుతున్నాం అనుకుంటున్నారు. కానీ ఇది ఎంత మాత్రం వాస్తవం కాదు. ప్రవక్త గారు అన్నారు, మన అల్లక తమీమతన్ ఫఖద్ అష్రక్. ఏ వ్యక్తి అయితే తాయితు కట్టుకున్నాడో ఆ వ్యక్తి షిరిక్ చేసినట్టు, బహుదైవారాధన చేసినట్టు అన్నారు. సమాజంలో అనేకులు భ్రమలో ఉండి అర్థం చేసుకోకుండా ఖురాన్ గ్రంథాన్ని స్వస్థత పొందుతున్నాం అనుకోని బహుదైవారాధనకి పాల్పడుతున్నారు. కాస్త ఆలోచించండి, మనలో ఎవరైనా తేనె నుంచి స్వస్థత పొందాలంటే తేనెను మెడలో వేసుకుని తిరుగుతూ ఉంటాడా? లేదు కదా. తాగటం వల్లనే షిఫా మనకు లభిస్తుంది. అది కూడా ఖురాన్ గ్రంథం కూడా మనం చదివితేనే మనకు స్వస్థత లభిస్తుంది. మనం మెడలో వేసుకుంటే ఎంత మాత్రము షిఫా లభించదు. అల్లాహ్ మనందరికీ అర్థం చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.